పరంధామయ్య అనే రైతు తన కుమార్తె పెళ్లి శుభలేఖలను తన బంధువులకు, స్నేహితులకు తన మనుషుల ద్వారా పంపుతూ పెళ్లికి వచ్చే ఆడవారు నగా నట్రా పెట్టుకురావద్దని, తనున్న ప్రాంతాల్లో దోపిడీ దొంగల భయం ఎక్కువగా ఉంటుందని కబురు చేశాడు. వారం తరువాత ఆడవారు ఎలాంటి నగలు లేకుండా హంగు ఆర్భాటాలకు దూరంగా పెళ్లికి హాజరయ్యారు. పెళ్లిలో అందరూ కలివిడిగా మాట్లాడుకుంటూ సంతోషంగా కాలం గడిపారు. బంధుగణం అంతా తిరుగు ప్రయాణమై వెళ్లిపోయే రోజున ఒక ఆవిడ పరంధామయ్యతో దొంగల ప్రస్తావన తెచ్చి, ఈ ప్రాంతాల దోపిడీ దొంగల భయమంటూ లేదని గ్రామంలో చాలామంది చెప్పారు. మీరేమో దొంగల భయం ఉందని నగలు పెట్టుకురావద్దని కబురు పంపారు. ఇలా ఎందుకు చేశారు అని అడిగింది. దానికి పరంధామయ్య నవ్వుతూ, నా బంధువుల్లో కలిగిన వాళ్ళు ఉన్నారు, లేని వాళ్ళు ఉన్నారు. ఇలా ఉన్నమ్మ లేనమ్మను చూసి గర్వపడకూడదు, లేనమ్మ ఉన్నమ్మను చూసి అసూయపడకూడదు. ఈ అంతరాలు లేనప్పుడే అంతా కలిసిమెలిసి ఉండగలరు. అందుకే నేను లేని దొంగల్ని సృష్టించాను అన్నాడు. కాబట్టి మిత్రులారా, ఈ లోకంలో కలిమి లేములు రెండూ కూడా మన మనస్సుకు సంబంధించిన విషయాలే తప్ప వేరొకటి కాదు. కాబట్టి మిత్రులారా, లేని వాళ్ళు ఉన్నవాళ్ళని ప్రేమించాలి, ఉన్నవాళ్ళు లేని వాళ్ళకి సహాయం చేయాలి. ఇదే భగవంతుడు మనకిచ్చినటువంటి అవకాశం.